హలో అండి అందరికీ నమస్తే ఈరోజు నేను మీకు వినిపించబోయే కథ శ్రీ వల్లి భాస్కర్ గారు రచించిన అనసూయ అనే కథను గురించి విందాం లావణ్య లే ఎంతసేపు మొద్దు నిద్ర పోరు పరిచింది అనసూయ గట్టిగా ఉండమ్మా లేస్తాను ఆదివారమే కదా సేపు పడుకొని సూర్యుడి వచ్చి గంట అయ్యింది బద్దకం చాలు ఆయనకి పని పాట లేదు ఉదయమే వచ్చేస్తాడు ఆదివారం కాస్త లేటుగా రావచ్చు కదా బద్దకంగా లేచింది లావణ్య ఏడా తమ్ముడు అప్పుడే మొదలు పెట్టేశావా బట్టలు మడత పెడుతున్న తమ్ముడిని చూస్తూ అంది చాలే కూసేగాడిదొచ్చి మేసే గాడిద నుంచి అడగొట్టినట్టు నువ్వు లేవడమే లేటు తమ్ముడితో వెటకారం ఒకటి తొందరగా బ్రష్ చేసి బజారుకి వెళ్లి కూరలు తీసుకురా ఈ రోజు వంట మీదే ఏం వండుతావో చూస్తాను అంది అనసూయ చూడు నాన్న అమ్మ అప్పుడే మొదలు పెట్టేసింది ఆ మధ్యలో మీ నాన్న వచ్చి తీర్పిస్తారు పత్రిక పట్టుకుంటే రెండు గంటలు పడుతుంది గట్టిగా భర్తకు వినబడేలానే అంది బిందెలో నీళ్లు వాటర్ ఫిల్టర్ లో పోస్తూ ఏమో కాస్త కాఫీ ఇస్తావేంటి ఏమి వినట్లుగా పేపర్ పేజీ తిప్పుతూ అన్నాడు మూర్తి ఇప్పుడే కదా తాగారు కాసేపు ఆగండి కావణ్యా బ్రెష్ చేసుకుని కాఫీ కలుపమ్మ అంది అనసూయ ప్రేమను అబ్బా ఎంత చక్కగా చెప్పావు తల్లి కూతురు కాలేజీకి వెళ్లి చదువుకుని అలసిపోయి వస్తోందని కూడా లేదు కాసేపు పొడుకుంటే చూడలేవు లేపేస్తావు నిద్ర లేచిన కోపం ఇంకా అలానే ఉంది లావణ్యకు నాన్న నా ఫోన్ లో బ్యాలెన్స్ అయిపోయింది రీఛార్జ్ చేయాలి ఆర్డర్ వేసింది లావణ్య అత్తగారింటికి వెళ్లవలసిన దానివి రీల్స్ యూట్యూబ్లు అంటూ కాలక్షేపం చేయడం మంచిది కాదు పని మొదలు పెట్టు గర్తించింది అనసూయ డాడీ పనులు నేర్చుకోవడానికి చాలా టైం ఉంది కదా అయినా ఫోన్ ఆన్ చేస్తే చాలు యూట్యూబ్ చూస్తూ వంట చిటికెలో చేసేయవచ్చు అమ్మకేం తెలుసు అనసూయ చిన్నపిల్ల నేర్చుకుంటుందిలే కాస్త సముదాయిస్తున్నట్లుగా అన్నాడు మూర్తి అది అలా చెప్పు అమ్మకి నాన్న సపోర్ట్ తో లావణ్యలో ధైర్యం పెరిగింది ఇలాగే రండి అక్కడికి మీరు మంచి వాళ్ళు నేను పని చెప్పి చెడ్డదాన్ని రేపు అత్తవారింటికి వెళ్లిన తర్వాత మీ అమ్మ ఏం నేర్పింది నువ్వేం నేర్చుకున్నావు అని ఆడిపోసుకుంటారు డాడీలని ఏమి అనరు అంటూ సీరియస్ గా అక్కడి నుండి లేచి లోపలికి వెళ్లిపోయింది అనసూయ టీలి కిన్నెలో కూర వండితే రుచి రాదు సరికదా గిన్నె మాడిపోతుంది ఆ కుక్కర్ పాన్ తీసుకో రుచిగా వస్తుంది ఉప్పు కారం చూసుకుని వెయ్యి నువ్వు వంట ఎలా వండుతావు తినగలమా లేదా అని మీ నాన్నగారు మన వైపే చూస్తున్నారు అంది అనసూయ లావణ్యకు వంటలో మిలుకువలు నేరు అమ్మా వంట చేయమన్నావు చేస్తాను కానీ ఉప్పు కారం వేయడం నా వల్ల కాదు నువ్వే వేసుకో ఆ టైంకి పిలుస్తాను ఉప్పు ఎక్కువ తక్కువ అవుతుందని నాకు భయం మొహమాటం లేకుండా చెప్పింది లావణ్యం కుదరదం నువ్వే చూసుకుని వేయి నిక్కచ్చిగా చెప్పింది అనసూయ బజార్ నుండి తీసుకువచ్చిన కూరలన్నీ వేరు చేసి ఫ్రిడ్జ్లో లో పెట్టేందుకు కవర్లో లో సర్దుతున్న శ్రీకాంత్ తలపై బొట్టికాయ ఇచ్చుకుంది లావణ్య బ్రదరు కూరలు సద్దతం కూడా ఓ ఆర్టే నాకు నీ స్థాయి నుంచి వంట చేసే స్థాయికి ప్రమోషన్ ఇచ్చారు మన అమ్మగారు ఆ కరివేపాకు ఆకులు అన్ని వలిచి కడిగి ఆరబెట్టి గిన్నెలో పెట్టి అప్పుడు ఫ్రిడ్జ్ లో పెట్టు కాస్త వెటకారంగా అంది లావణ్య తల తడుముకుంటున్న తమ్ముడితో కూర కాగానే కొబ్బరికాయ పచ్చడి కాని సొరకాయ పచ్చడి కాని చెయ్యి కాస్త తొందరగా చేయడం నేర్చుకో ఆ ఇందాక ఇచ్చిన కాఫీ మీ నాన్నగారికి ఇవ్వలేదట కాస్త వేడిగా పెట్టి మరోసారి ఇవ్వు అంది లావణ్యతో అనసూయ అమ్మా వంట అవుతున్నప్పుడు కాఫీలు గీఫీలు కుదరవు వంటే పెద్ద ప్రాసెస్ లా ఉంది చిరాగ్గా ఉంది లావణ్య ఇప్పుడు తెలుస్తుందా నేను వండుతున్నప్పుడు వడియాలు వేయించు అప్పడాలు వేయించు కాస్త పాలు వేడిగా ఇస్తే ఓట్స్ వేసుకుని తింటా మీరు అడిగినప్పుడు లేదా అప్పుడు మీరు అడిగినవన్నీ నేను చేసి పెట్టలేదా అంటూ వంటింట్లోకి వచ్చింది అనసూయ వీపు మీద గట్టిగా దెబ్బ పడటంతో ఎడమ చేతిలో గరిట కింద పడి పుడి చేతితో వీపు రాసుకుంటూ ఉలిక్కి పడి వెనక్కి తిరిగి చూసింది లావణ్య ఏం చేస్తున్నావు పులుసు ఎలా ఉందని అరచేతిలో వేసుకుంటూ రుచి చూస్తున్నావా ఇంతకు ముందు కూడా చూశాను ఉడుకుతున్న కూర మొక్క తీసుకుని నోట్లో వేసుకున్నావు అంది అనసూయ అది అది ఉప్పు సరిపోయిందా లేదా అని చూస్తున్నాను వీపు రాసుకుంటూ అంది లావణ్య అది చాలా తప్పు అలా రుచి చూడడం పద్ధతి కాదు లావణ్య అంచనాగా చూసుకొని వేసుకోవాలే కానీ ఇలా రుచి చూడకూడదు రేపు మడిగా వంటలు చేసుకోవలసి రావచ్చు ఉపవాసాలు ఉండి వండాల్సి రావచ్చు అయినా ఒకరికి వడ్డించేది మనం ఎంగిల్ చేయకూడదు ఉప్పు ఎక్కువ అవని తక్కువ అవని పని మీద దృష్టి పెట్టి చేస్తే అన్ని బాగానే ఉంటాయి అర్థమైందా కాస్త గట్టిగానే కళ్ళు చేసింది అనసూయ ఆ దెబ్బకు వంట మధ్యలోనే వదిలేసి మంచం పైకి వెళ్లి మూడు అంకె వేసి పడుకుంది లావణ్య లావణ్య రేపు నా బర్త్డే సాయంత్రం మన కొలీగ్స్ అందరం డిన్నర్ కు వెళ్దాం నువ్వు తప్పకుండా రావాలి అంది స్మిత ఆఫీస్ మెట్లు ఎక్కుతూ లేదే నాకు కుదరదు ఇంటికి వెళ్ళాలి అమ్మ ఒప్పుకోదు ఓ పద్ధతి పాడు లేదు అంటూ చంపుకొని తింటుంది చిరాగ్గానే అంది లావణ్యం అలాంటివి ఆశ్చర్యంగా అంది స్మిత నిజమేనే ఇంటర్ వరకు ఏమీ అనలేదు కానీ డిగ్రీకి వచ్చిన దగ్గర నుండి అది చెయ్యి ఇది చెయ్యి అని ఒకటే గోల రేపు అత్తవారి ఇంటికి వెళ్ళా ఇలా ఉండాలి అలా ఉండాలి పనులన్నీ వచ్చి ఉండాలి అంటూ ఆ ఉండాలి అనే దగ్గరే ఉండిపోయింది మా అమ్మ అంది నిట్టూరుస్తూ ఇప్పుడు ఎలా ఉన్నామో పెళ్లి అయిన తర్వాత కూడా అలానే ఉంటాం మార్పు ఏముంటుంది అంది స్మిత ఏమో తల్లి చుట్టూ పెరబోసుకుని ఉండకు ఎదురు సమాధానాలు చెప్పకు అంటూ రోజు నా క్లాసు తీసుకుంటుంది పాతకాలపు మనిషిలే మా అమ్మ కన్నీళ్లు బయటికి తొంగి చూస్తున్నాయి కావాలా వద్దా అన్నట్లుగా లావణ్యకు మా అమ్మమ్మ కూడా ఇంతేనే కాసేపు ఫోన్ మాట్లాడినా సరే గంటలకొద్దీ ఫోన్ మాట్లాడుతున్నావు ఫోన్ ఎప్పుడు అలా చేతిలోనే ఉండాలా పెళ్లి దానివి అంటూ నా మీద ఫైర్ అవుతుంది చూసి చూసి గట్టిగా ఇచ్చేసా బాబారు ఇలానే ఉంటానని చెప్పా మళ్ళీ నా జోలికి రాలేదు అయినా ఎంతసేపు మన నేర్చుకోవాలా మనకు వచ్చే మొగుళ్ళు ఏమీ నేర్చుకోరా స్నేహితురాలి బాధను తన బాధగా భావించి ఉక్రోషంగా అంది స్మిత మియ్యాల వారిని పండక్కు రమ్మని ఆహ్వానిస్తూ అమ్మాయిని ఓ నాలుగు రోజులు ముందుగా పంపమని వారం క్రితమే ఫోన్ చేసి అడిగాడు మూర్తి అబ్బాయి రీత్యా వేరే ఊరికి అమ్మాయి పెళ్లి జరిగి అత్తవారింటికి వెళ్లినా ప్రతిరోజు టంచెన్గా ఇద్దరు నుండి ఫోన్ రావడం మానదు అత్తవారింటి కూతురిని పంపి మూడు నెలలు అవుతోంది కొత్త వియ్యాల వారు పండక్కి వస్తారని కందిపొడి గోంగూర పచ్చ డి దోసావకాయ సిద్ధం చేసి చెంతికలు చేగోడీలు సున్నుండలు అంటూ పిండి వంటల చిట్టా సిద్ధం చేసి రోజుకో ఐటమ్ తో హడావుడి పడుతోంది అనసూయ ఏమండి రెండు రోజులుగా లావణ్య ఫోన్ చేయలేదు రోజు చేసేది ఏమైందో ఏమిటో మధ్యాహ్నం నుండి రాత్రిలోగా ఇరవై సార్లు అని ఉంటుంది భర్తతో అనసూయ అంతలో చప్పుడు విని ఏమండి మీ ఫోన్ రింగ్ అవుతుంది చూడండి అంది అల్లుడికి ఏవో పనులు ఉన్నాయట అందువలన పండక్కు రావడం కుదరదని కోడల్ని కూడా పంపడం లేదని బియ్యంకుడి ఫోన్ ఎందుకు రావడం లేదో ఏం జరిగిందో పెళ్లి అంటే రెండు కుటుంబాల కలయిక ఒకరింటికి ఒకరు రాకపోకలు సాగించాలి బంధాలు అనుబంధాలు అప్పుడే ఏర్పడేది ఆచారాల్ని సాంప్రదాయాల్ని గౌరవించాలి కదా వాళ్ల కుదరకపోతే కనీసం అమ్మాయిని పంపవచ్చు కదా అనసూయ ఆలోచనలు పరిపరి విధాలుగా పరిగెడుతున్నాయి ఏమీ తినబుద్ధి కాక అలా కూర్చుండి పోయింది ట్రింగ్ ట్రింగ్ ఫోన్ రింగ్ తో ఒక్క ఉదుటన వెళ్లి ఫోన్ అందుకుంది అనసూయ పండక్ సెలవు పెట్టి ఇంటికి వస్తాను మిమ్మల్ని అక్కను చూసి చాలా రోజులవుతుంది అక్కా బావ ఎప్పుడు వస్తున్నారు లేదంటే నేను వెళ్ళి రానా ఎలా చెయ్యని చెప్పు అని కొడుకు ఫోను నాన్నగారికి ఇస్తున్నా మాట్లాడు అంటూ మూర్తికి అందించింది ఫోను అనసూయ సూర్యుడికి పనీ పాట లేదు పొద్దున్నే వచ్చేస్తాడు అన్న లావణ్య మాటలు గుర్తుకు తెచ్చుకుంటూ మంచం పై నుండి పైకి లేచింది అనసూయ ఏమండి అమ్మాయి పండక్కి ఎందుకు రావడం లేదో ఏమిటో మనం ఓసారి వెళ్లి చూసొద్దామా అంది మూర్తితో అబ్బాయి వస్తున్నాడు కదా చూద్దాం నువ్వు అనవసర ఆలోచనలేమీ పెట్టుకోకు అయినా కొత్త అల్లుడు పండగకు రాకపోవడం ఏమిటండి విడ్డూరం కాకపోతే పోని అల్లుడికి పని ఉంటే అమ్మాయిని తీసుకుని వెళ్లమంటే తీసుకుని వద్దు కదా నేను ఫోన్ చేద్దామంటే ఏ పనిలో ఉంటుందో అదే చేస్తుంది కదా అని చేయడం లేదు రాత్రి అంత ఆలోచనలతోనే గడిచిపోయింది అనసూయ నిద్ర లేవగానే అబ్బాయికి కాల్ చేద్దామని ఫోన్ అందుకుంది లావణ్య నుండి మెసేజ్ ఆత్రంగా ఓపెన్ చేసింది అనసూయ అమ్మా నేను పండక్కి రావడం లేదని దిగులు పడుతున్నావా అయినా నీ దగ్గరకు ఎప్పుడు వస్తే అప్పుడే పండక్ కదా చీరప్పమ్మా ముందుగా నీకు మనస్ఫూర్తిగా సారీ చెప్పాలి అప్పట్లో ప్రతిరోజు కాలేజీ నుంచి రాగానే అది చెయ్యి ఇది చెయ్యి అంటూ ఏదో ఒక పని చెప్పేదానివి ఇక ఆదివారం వస్తే చాలు నా చేత తమ్ముడి చేత ఇంటి పని పని వంట అంతా తోడు లేకుండా బజారుకు పంపించి కూరలు తీసుకురమ్మనే వంకాయలు మెత్తగా ఉండాలి గట్టిగా ఉంటే గింజలు ఉంటాయి దొండకాయలు గట్టిగా ఉండాలి అంటూ నువ్వు చెప్పి పంపిస్తూ ఉంటే నేను చాలా సార్లు నిన్ను తిట్టుకునేదాన్ని ఇంత జాదస్తపు అమ్మ ఎక్కడా ఉండదని అసలు ఆదివారం వస్తుందంటేనే విసుగ్గా ఉండేది పాలు పొంగిపోతూ ఉంటే నువ్వు అరిచే అరుపులకు కూర మాడకుండా ప్రతి క్షణం నువ్వు చేసే హెచ్చరికలకు చిరాకు వేసి నీ మీద చాలా సార్ అరిచేదాన్ని నేను తమ్ముడు కూడా నువ్వు మాట్లాడుకునే మాట్లాడుకునేవాళ్ళం నాన్న మధ్యలో మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే మీరు మధ్యలో మాట్లాడకండి అంటూ నువ్వు నాన్నను నోరు మూయిస్తూ ఉంటే అమ్మకన్నా నాన్న చాలా మంచివాడని మాకు ఆ రోజుల్లో అనిపించేది అమ్మా ఇప్పుడు నీకు రెండు చేతులు ఎత్తి మొక్కాలనిపిస్తుంది అత్తగారింటికి వచ్చిన తర్వాత ఉద్యోగంతో పాటు ఆఫీస్ నుండి రాగానే నేనే అందరికీ కాఫీ పెట్టి ఇవ్వాలి రాత్రి వంటింటి డ్యూటీ నాదే వంట లేదా టిఫిన్ రకరకాల చట్నీలు చేసి పెట్టడం నీట్ నీట్గా సర్దడం ఈ ఓపిక ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా ఈ నుండే ఈ పనులు అన్నీ నాకు చాలా సులువుగా ఉన్నాయమ్మా ఎక్కడా ఏమీ తడుముకోకుండా అవలీలగా నేను పనులు చేస్తూ ఉంటే మా అత్తగారు ఆశ్చర్యపోతూ ఈ రోజుల్లో పిల్లలకు కాఫీ కలపడం కూడా రాదు మీ అమ్మగారు పనులు అన్నీ ఎంత బాగా నేర్పించారు అంటూ ప్రతి నిమిషం నేను పొగుడుతూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఎంతో గర్వంగా ఉంది అమ్మా నువ్వు ఒక గురువుల ఇంటి పని వంట కాదు ఒంటరిగా వెళ్ళి సామాన్లు తీసుకురావడం నిర్ణయాలు తీసుకోవడం ధైర్యంగా ఉండడం సమాజంలో ఎలా మెలగాలి ఎలా ఎదగాలి అన్నీ నేర్పావు నా కూతుర్ని కొడుకుని ఎవ్వరూ ఒక మాట కూడా అనడానికి అవకాశం లేకుండా పెంచుతాను అని నువ్వు నాన్నతో అంటున్నప్పుడు నీ మనసు ఎంతో కఠినం అనుకున్నాం కానీ ముందు చూపుతో నాకు తమ్ముడికి నువ్వు నేర్పిన పనులు అలవాటు చేసిన ఓర్పు తలుచుకుంటూ ఉంటే ఇప్పుడు అనిపిస్తోందమ్మా నువ్వు మా భవిష్యత్తును ముందుగా చూసావేమో అని అప్పుడు బాధగా అనిపించిన విషయాలు ఇప్పుడు ఆనందాన్ని ఇస్తున్నాయి ప్రతి పని ఒక ఎంజాయ్మెంట్లా ఉంది నాకు స్కూలు కాలేజీల్లో నేర్చుకున్న చదువు కన్నా నీ ఒడిలో నేర్చుకున్న విద్యే ఎక్కువగా ఉపయోగపడుతుంటే ఎంతో ఆనందంగా ఉంది తమ్ముడు నేను మాట్లాడుకునేటప్పుడు నీ గురించే ఎక్కువగా మాట్లాడుకుంటాం అప్పటి మా ఆలోచనలన్నీ తప్పని ఇప్పుడు అర్థం అవుతోంది నేర్చుకుంటే అన్నీ వస్తాయి అంటూ నువ్వు కళ్ళు ఎర్ర చేసి నేర్పిన నేర్పరితనం ఇప్పుడు నా చేతుల్లో కనిపిస్తోంది ఇక అసలు విషయానికొస్తే పండక్కు మా ఆడబడుచు ఆమె భర్త పిల్లలు వస్తున్నారు అత్తయ్య ఒక్కరే చేసుకోలేరు అందుకే మేము నాలుగు రోజులు ఆలస్యంగా వస్తాం తమ్ముడితో కూడా మాట్లాడాను నేను వచ్చే వరకు ఉంటానన్నాడు హ్యాపీయే కదా నిన్ను చూడాలని కొత్త కాపురంలో నా అనుభవాలన్నీ నీతో పంచుకోవాలని ఎంతో ఆతృతగా ఉందమ్మా మావారు అత్త మామలు నా పనితనాన్ని ఓపికను మెచ్చుకున్నప్పుడల్లా అత్తవారి ఇంట్లో మంచి పేరు తెచ్చుకోకపోయినా చెడ్డ పేరు తీసుకురావద్దని నువ్వు అన్న మాటలే గుర్తొస్తాయి నాకు మరో జన్మంటూ ఉంటే మళ్ళీ నీకే పుట్టాలని కోరుకుంటూ నీ లావణ్య విన్నారు కదండి ఈనాటి కథను ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి